హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి 23 లక్షల్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్. మన పెనమలూరులో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం బ్యాంక్ ఆప్షన్ ద్వారా. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి 3 సెంట్ల ప్రాపర్టీ అండి. పెనమలూరులో బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది 23 లక్షల రూపాయలకి. మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి డాబా ఎదురు మనకైతే రేకుల షెడ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ గదుల వరకు డాబా అయితే ఉంటుంది. ఎదురు వసారా అండ్ కిచెన్ వచ్చేసేసరికి రేకుల షెడ్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఆపోజిట్లో అయితే వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. 136 గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. బ్యాంక్ ఆప్షన్ ద్వారా 23 లక్షల రూపాయలకి అయితే ఈ ప్రాపర్టీ పెనమలూరులో అయితే సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూసిన ప్రాపర్టీ లొకేషన్ వ్యూ మరియు చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. పెనమలూరు మనకి హై స్కూల్ ఆపోజిట్ రోడ్లో అయితే మీకు ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. మొత్తం సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. మీరు చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో పెనమలూరులో ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా 23 లక్షల రూపాయలకి అయితే రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే Property visiting మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching SB Associate Nazeer.